హాయ్ ఫ్రెండ్స్, బత్తాయి పండు తినడం లేదా బత్తాయి రసం తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఈ వీడియోలో చూద్దాం. బత్తాయిలో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బత్తాయిలో రసాయనాలు జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించుటకు ఉపయోగపడుతుంది. దీనిలోని పొటాషియం రక్తపోటును నివారిస్తుంది. మూత్రపిండాల్లో అనేక విష పదార్థాలను బయటకు పంపుతుంది. బ్లాడర్ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఎముకల బలానికి మంచి ఔషధంగా సహాయపడుతుంది. మెదడు, నాడీ వ్యవస్థ చురుగ్గా ఉండేందుకు పనిచేస్తుంది. బత్తాయి రక్తపోటును నియంత్రిస్తుంది. గుండెకు బలాన్ని ఇస్తుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారు వైద్య చికిత్సలతో పాటు బత్తాయి రసం తీసుకుంటే చాలా త్వరితంగా కోలుకుంటారు. రోజు బత్తాయి రసం తీసుకుంటే చర్మం మీద ఉన్న మచ్చలు తొలగిపోయి నిగారింపు వస్తుంది. బత్తాయి రసంలో లాలజలం ఉత్పత్తి పెరిగి జీర్ణక్రియలు సజావుగా జరుగుతాయి. బత్తాయిలో పోషకాలతో పాటు ఔషధ గుణాలు ఉన్నాయి. బత్తాయి రసంలో అల్లం, జీలకర్ర పొడి వేసుకుని తాగితే ఆస్తమా కారణంగా దగ్గుతో బాధపడే వారికి ఉపశమనం కలుగుతుంది. ఈ రసంలో చిటికెడు ఉప్పు వేసుకుని తాగితే మలబద్ధకం సమస్య నివారించవచ్చు. మూత్రాశయంలో ఇన్ఫెక్షన్లు, ఆస్టియో ఆర్థరైటిస్, రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నవారు బత్తాయి రసం తాగితే నొప్పులు, పుండ్లు తగ్గుతాయని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. రోజుకు ఒక గ్లాసు బత్తాయి రసం తాగడం వలన శరీరం ఉత్సాహంగా ఉంటుంది. శరీరాన్ని హైడ్రేట్ చేయడమే కాకుండా ఇది శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. దీనిలో 90% వరకు నీరు ఉంటుంది. అంతేకాకుండా ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఈ విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులో ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి. ఫ్లేవనాయిడ్స్ శరీరంలో జీర్ణ ఎంజైములు విడుదల చేస్తాయి. అలాగే తీసుకున్న ఆహారం జీర్ణం అవడానికి ఉపయోగపడతాయి. అలాగే బత్తాయి రసం తాగడం వలన పళ్ళు చిగుళ్ళు సమస్యలు, అలాగే నోట్లో పుళ్ళు, ఇటువంటి సమస్యలన్నీ దూరమవుతాయి. ఇది యాంటీ బ్యాక్టీరియాగా, యాంటీ ఫంగల్గా శరీరానికి ఉపయోగపడుతుంది. ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. బత్తాయి తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీనిలో విటమిన్ సి అధికంగా ఉండడం వలన జలుబు, ఇతర రకాల ఇన్ఫెక్షన్ల నుండి పోరాడటానికి ఉపయోగపడుతుంది. బత్తాయి రసం తాగడం వలన చర్మం ముడతలు పడకుండా కాంతివంతంగా ఉంటుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.